ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చే విధంగా కార్మికులు కానీ ప్రజలు కానీ ఒక నిర్ణయానికి వచ్చారు. ఎమ్మెల్యే గారు, మన భూపాలపల్లి ఎమ్మెల్యే గారు సత్యనారాయణరావు గారు చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి ప్రతి గల్లీకి పోయినా, ప్రతి వాడకు పోయినా, ప్రతి ఇంటికి పోయినా విజయడంకా మోగిస్తాం, తప్పకుండా కాంగ్రెస్ గెలుస్తుంది, 30కి 30 వార్డులు కూడా కాంగ్రెస్ తరఫున గెలిపిస్తామని కూడా కార్మికులు ప్రజలు చెప్తా ఉన్నారు. దీని మీద కొంతమంది దుష్ప్రచారం చేస్తా ఉన్నారు వేరే పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ తరపు నుంచి ఏం పని కాలేదని రమణారెడ్డి గారు అనేకమైన ఆరోపణలు బాగా చేస్తా ఉన్నాడు. అందులో ఇంకో ఆరోపణ ఏంటంటే జిల్లా పోతుంది అని ప్రజలు నమ్మిస్తా ఉన్నాడు. రమణారెడ్డి చెప్పింది చాలా తప్పు. రమణారెడ్డి మాట ఎవరు వినకూడదు. జిల్లా పోయేది ఎక్కడికి లేదు. జిల్లా పట్టుకొచ్చింది భూపాలపల్లి స్థానికంగా ఉన్నటువంటి భూపాలపల్లి ప్రజల కోరిక మేరకు జిల్లా వచ్చింది. కాబట్టి జిల్లా పోయే ప్రసక్తే లేదు. జిల్లా పోతుందని దుష్ప్రచారం బాగా చెప్తారు బీఆర్ఎస్ వాళ్ళు. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, అబద్ధాలు చెప్పకూడదు, అబద్ధాలు ఆడకూడదు. కానీ మీ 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 జాతకం మొత్తం అబద్ధాలే. టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ టీబీజీకేఎస్ కానీ మీరు అబద్ధాలు ఆడుకుంటూ ప్రజలని మోసం చేసేటువంటి ప్రయత్నాలు బాగా చేస్తూ ఉన్నారు. కాబట్టి అది చెల్లుబాటు కాదు. ప్రజలకు మేము మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సత్యన్న గారు చేసేటువంటి అభివృద్ధి పనులను చూడండి, మీరు ఆలోచన చేయండి. 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఈ 2 సంవత్సరాలు పూర్తయిన కాలంలో కూడా కోట్ల రూపాయలు తీసుకొచ్చి మనకు అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టినటువంటి ఘనత సత్యన్న గారిది. కాబట్టి ఐఎన్టీయూసీ కానీ ఇటు సిఐటి కానీ ఈ మూడు కలిసి మిత్రపక్ష సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ మిత్రపక్షాలకు ఏర్పడి భూపాలపల్లి మున్సిపాలిటీలో అనేకమైనటువంటి వాడలు తిరుక్కుంటూ ప్రజల యొక్క అభిమానం మేరకు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మేరకు ప్రజల అభివృద్ధి కోసము ప్రజలకు చెల్లుబాటు అయ్యే విధంగా ముందుకు నడుస్తా ఉన్నారు. కాబట్టి సత్యన్న గారి యొక్క నాయకత్వాన 30కి 30 స్థానాలు గెలిపించి తీరుతామని మేము ఛాలెంజ్ గా పనిచేస్తా ఉన్నాం. ప్రతి వార్డుకు పోయినా, ప్రతి ఏరియాకు పోయినా, ప్రతి ఇంటికి పోయినా, ప్రతి గడప గడప కూడా ప్రతి మనిషి చెప్తా ఉన్నారు కాంగ్రెస్ గెలుస్తుంది, సత్యన్న నాయకత్వంలో గెలిపిస్తాం, తప్పకుండా గెలుస్తారని కూడా మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి అదే విధంగా ఐఎన్డి తరపున ముగ్గురు నిలబడ్డారు క్యాండిడేట్లు. ఆ ముగ్గురిని కూడా కార్మికులు మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా గెలిపించాలి. అభివృద్ధి కావాలన్నా, కార్మికుల పనులు కావాలన్నా, ఉద్యోగ భద్రత ఉండాలన్నా, ఇంకా మనకు భూపాలపల్లి డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ ఐఎన్టీయూసీ తప్పకుండా గెలిచి తీరాలి. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి మీరు వేరే మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ సంగతి మీకు తెలుసు. బీఆర్ఎస్ నాయకులు ఒకప్పుడు ధర్నాలు ఉద్యమాలు చేసినప్పుడు కాళ్లకు చెప్పులు లేనోడు ఇలా వేల కోట్లకు ఫామ్ హౌస్ కట్టుకొని నివాసిస్తా ఉన్నారు. మరి వాళ్ళకి ఏం వచ్చినాయి అవన్నీ? దొంగ సంపాదన, అక్రమంగా రాష్ట్రాన్ని దోసుకొని పోయారు వాళ్ళు. అలాంటి సంపాదనకు కాంగ్రెస్ కు అవకాశం లేదు. కాంగ్రెస్ నీతి నిజాయితీగా పనిచేసి ప్రజల ముందుకు వచ్చి పోరాటం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్. కాబట్టి దయచేసి ఆరోపణలకు మీరు లొంగకుండా తప్పకుండా కాంగ్రెస్ తరపున మీరు ఆలోచన చేసి 30 డివిజన్లు కనుక గెలిపించినట్లయితే ఉంటే భూపాలపల్లి విజయడంకా మోగించి బ్రహ్మాండమైన మెజార్టీతో వచ్చినట్లయితే మనకు అనుకూలమైన పనులు అభివృద్ధికి ఎంతో ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను.
సార్ చెప్పండి సార్, ఎలా ఉంది ప్రచారం?
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. దాని సందర్భంగా మన భూపాలపల్లిలో మన గౌరవనీయులు శాసనసభ్యులు సత్తన్న గారు ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ పొత్తులో భాగంగా సిపిఐ, సిపిఎం, అదే కాంగ్రెస్ పార్టీ పొత్తులో భాగంగా ఈడ ఐఎన్టీయూసీ యూనియన్ సింగరేణి నుంచి యూనియన్ల తరఫున ఒక ముగ్గురు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏఐటీసీకి ఒక నలుగురిని కేటాయించడం జరిగింది. సిపిఎంకు ఒకరిని కేటాయించడం జరిగింది. ఈ యొక్క 30 వార్డు కౌన్సిలర్లు దిగ్విజయంగా గెలవబోతుండడానికి ముందు సంకేతం ఏంటి అని అంటే ప్రజలు బ్రహ్మాండంగా ఆహ్వానిస్తున్నారు. సత్తన్న గారు ఈ యొక్క భూపాలపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అది ఆ అభివృద్ధి పట్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తూ ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా భూపాలపల్లిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అది ఈ కాలంలో 5 సంవత్సరాల కాలంలో మొత్తం పూర్తి చేసి బ్రహ్మాండంగా మన నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి మన సత్తన్న గారు కృషి చేస్తా ఉన్నారు. దానికోసమని మనం వారికి గిఫ్ట్గా ఇవ్వాలి అంటే మనం 30 వార్డులు గెలిచి సత్తన్నకు, రేవంత్ రెడ్డి గారికి మనం ఒక గిఫ్ట్గా ఇవ్వాల్సిన సందర్భం ఉన్నది. కాబట్టి అందరు కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ 8వ తేదీ నాడు రేవంత్ రెడ్డి గారు మన ఏరియాకు రాబోతున్నారు. చిరకాలంగా ఎన్నో రోజుల నుంచి మన సింగరేణి కార్మికుల కోరిక ఒకటే ఉంది, సొంతింటి పథకం అని, అదేవిధంగా పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు అని, మళ్ళీ మారుపేర్ల రద్దు, మారుపేర్లను పునరుద్ధరణ అని చాలా కాలంగా మెడికల్ బోర్డు అనేది అస్తవ్యస్తంగా తయారైంది. దాన్ని పునరుద్ధరించాలని మేము కోరుతూ ఐఎన్టీయూసీ తరఫున అడగడం జరిగింది. దాని నుంచి ఏదో ఒక తీపి కబురు మేము అందుకోబోతున్నామనే ఒక సంతోషంలో ఉన్నాం. కార్మికులు కూడా పెద్ద ఎత్తున మన సీఎం గారి మీటింగ్ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తూ, ఈరోజు 30 వార్డులు ప్రతి ఒక్క వార్డు ఐఎన్టీయూసీ యూనియన్ తిరిగి ఇంతకుముందే మీటింగ్ జరిగింది. ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఇన్ఛార్జ్లను నియమించడం జరిగింది. దిగ్విజయంగా అందరూ బ్రహ్మాండంగా అన్ని ఏరియాలు తిరిగి విజయవంతంగా గెలిపించుకోవడానికి కృషి చేస్తామని ఐఎన్టీయూసీ పక్షాన కోరుకుంటున్నాం.
సార్, మీ పేరు, మీ హోదా?
నా యొక్క పేరు సిహెచ్ రమేష్, నేను branch secretary, INTUC branch secretary.
అన్న, ఎలా ఉంది ప్రచారం? మీరు కూడా ఒకసారి చెప్పండి సార్, ఎలా ఉంది ప్రచారం?
భూపాలపల్లిలో మున్సిపాలిటీ ప్రచారం 100%, 100%, 100%, 30కి 30 గెలుస్తామని కోరుకుంటూ మా ప్రచారం దిగ్విజయంగా సాగుతుంది. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఈ 30 వార్డులకు 30 నిధులు, బ్రహ్మాండంగా నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసిండు. ఇప్పటికి కూడా మా ఐఎన్టీయూసీ తరఫున మూడు టికెట్లు మా ఐఎన్టీసీకి ఇచ్చిండ్రు. వాటితో పాటు ఏఐటీసీ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ 30 వాటిని గెలిపిద్దామని కోరుకుంటూ.
కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ 30 వార్డులు మేము కాంగ్రెస్ గెలిపించుకొని మా ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి కంపల్సరీ బహుమతిగా ఇస్తామని కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూపాలపల్లిలో మున్సిపాలిటీ చైర్మన్ కాంగ్రెస్ ప్రభుత్వమే కాంగ్రెస్కే విజయం సంకేతాలు ఉన్నాయని అనుకుంటున్నాం. 100% 100% గెలుస్తామని కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఎలా ఉంది ప్రచారం భూపాలపల్లిలో ఒకసారి చెప్పండి సార్.
ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో దరిదాపులో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని నమ్ముతున్నాము. ఎందరో ఎన్నో వివిధ విధాలుగా చెప్పుకుంటారు, కానీ పైన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ ప్రభుత్వం అండదండలతో తప్పకుండా ఇక్కడ పనులు జరుగుతాయని ప్రతి వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం కాబట్టి అందరి సమస్యలను మనం పట్టించుకుంటారు మన ఎమ్మెల్యే గారు కాబట్టి అందరినీ ఈ ఉన్న 30 వార్డులు గెలుస్తారని నమ్ముతూ ఈరోజు మేమంతా నమ్మకంతో ఉన్నాము కాబట్టి తప్పకుండా గెలిపిస్తానని కోరుకుంటున్నాం.
ఓటర్లకు ఏం చెబుతున్నారు మీరు?
ఓటర్లకు మన ఐఎన్టీయూసీ తరఫున ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తాయని రాబో కాలంలో తప్పకుండా నమ్మకంతో ఉన్నాము. ఈ విధంగా పైన పాతకాలం లెక్కల పైన చెరువులో నీళ్లు ఉంటేనే కింద పొలాలు పండుతాయి కాబట్టి అదేవిధంగా మనం ప్రభుత్వాన్ని నమ్ముకొని మన ప్రతి వార్డును గెలిపించాలని కోరుకుంటున్నాం.
అన్నగారు చెప్పండి, ఎలా ఉంది ప్రచారం భూపాలపల్లిలో? ధూమ్ధామ్గా నడుస్తుంది, ధూమ్ధామ్గా నడుస్తుంది, ఒకసారి చెప్పండి. మీరు కూడా మాట్లాడాలి. ధూమ్ధామ్గా ఇది వస్తుంది. చెప్పండి, నువ్వే పట్టుకో.
నేను అదంటే అన్నయ్య పట్టుకుంటాను.
ఈరోజు భూపాలపల్లి మున్సిపాలిటీలో 30 వార్డులు ఉన్నాయి. దానిలో భాగంగా సిపిఐ, సిపిఎం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పొత్తులో భాగంగా సిపిఐ, సిపిఎంకు 5 వార్డులు ఇవ్వడం జరిగింది. మిగతా 25 వార్డులో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా 3 వార్డులు కూడా మా ఐఎన్టీసీకి కార్మికులకు కేటాయించడం జరిగింది. అవేంటంటే ఒకటి 26వ వార్డు, రెండవది 38. ఈ మా ముగ్గుతో పాటు ఆ 5 సీట్లు కూడా పొత్తులో ఇచ్చినాం కాబట్టి అవి కూడా గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మా గండ్ర సత్తన్న కూడా ఈ భూపాలపల్లిలో కార్మికులందరికీ కూడా న్యాయం చేసే విధంగా మరి చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న టీటీ క్వార్టర్స్లలో మరి 5వ వార్డు, 6వ వార్డు, 26, 7వ వార్డు, ఈ 4 వార్డులకు కూడా వారు 3 కోట్లతో మరి గేటు వాళ్ళు, కంపౌండ్ వాళ్ళు కూడా మొన్న పొన్నం ప్రభాకర్ గారి ద్వారా ఇనాగ్రేషన్ చేయించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ కాలేదు. అంత పెద్ద కార్యక్రమాన్ని మన సత్తన్న గారు ఇనాగ్రేషను మరి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కార్మికులందరికీ విజ్ఞప్తి, ఈరోజు గవర్నమెంటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు. అదేవిధంగా గుర్తింపు సంఘంగా ఏఐటీసీ ఉంది, ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీయూసీ ఉంది. కాబట్టి కార్మికులందరూ కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా మనం ఎన్నిక చేసుకున్నట్టయితే రేపు ముఖ్యమంత్రి కానీ మరి సత్తన్న కానీ మన కార్మికులకు ఏ ఆపద వచ్చినా మరి పనిచేయడానికి వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి 30 వార్డులకు 30 వార్డులు మనం ఖచ్చితంగా గెలిపించుకొని చైర్మన్ కూడా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అవుతాడని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మేమందరం కూడా కంకణబద్ధులమై ఏకతాటిపై ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు చెప్పారు, అందరూ కూడా ఐకమత్యంగా పనిచేసి మరి ఏఐటీసీ ఐఎన్టీయూసీ అనే తేడా లేకుండా అన్ని వార్డులలో అందరు కలిసి మనం ఇంకా 3 రోజుల టైం ఉందని వారు చెప్పారు. దానికి మేము కట్టుబడి ఉండి మరి అభ్యర్థులను గెలిపించుకోవడానికి మేము సహాయశక్తుల ఐఎన్టీయూసీ పక్షాన మేము మాట ఇస్తూ ముగిస్తాం.
మీ పేరు, మీ హోదా చెప్పండి.
పేరు సమ్మిరెడ్డి, ఐఎన్టీయూసీ సీనియర్ నాయకులు.
ఇక్కడ మరొక సీనియర్ నాయకులు కూడా ఉన్నారు, వీళ్ళని కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, ఎలా ఉంది ప్రచారం, ఎలా ఉంది? 30కి 30 వార్డులు గెలుస్తామని నాయకులు కూడా అన్నారు, మీ అభిప్రాయం చెప్పండి సార్.
మన యొక్క భూపాలపల్లి మున్సిపాలిటీ నందు 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులలో కూడా అందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి వాడ వాడకు వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా కానీ ఏ బ్రహ్మరథాలు ఎట్లా ఉన్నాయంటే మొత్తం 30కి 30 వచ్చే విధంగా మన భూపాలపల్లి నందు మన గండ్ర సత్తన్న గారి ప్రోద్బలంతో ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను అందరూ దృష్టిలో పెట్టుకొని ఎక్కడ పోయినా కానీ ఎవరి నోట విన్నా కానీ ఇది ముందే డిక్లేర్ అయిపోయినట్టుగాను, ఇదే విధంగా రేపు 8వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు మనకు భూపాలపల్లికి అంటే కోటంచ వరకు వస్తున్నారు. ఆయన వచ్చినప్పుడు కూడా వీరందరూ కూడా ఎదురేగి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా ఈ విధంగా అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సార్, ఇక్కడ ప్రధానంగా 8వ తారీఖు రోజు సీఎం గారు వస్తున్నారు కదా, మీరు జిల్లా ప్రజలకు మీ సందేశం సార్.
రాబోయే 8వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు భూపాలపల్లికి ఇచ్చేస్తున్నారు. వారి యొక్క రాకకు జిల్లా యంత్రాంగం మొత్తం ఎదురు చూస్తూ ఉన్నది. ప్రజలు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, కూలీలు కానీ ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారు రాక గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే సింగరేణి తరఫు నుంచి కార్మికులు ఎదురు చూసేది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఒకటి, సొంత ఇంటి కాలం ఒకటి, పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి, మార్పేర్లు ఒకటి. గతంలో కూడా మనకు రేవంత్ రెడ్డి గారు భూపాల్ చేసినప్పుడు ఈ హామీలు ఇచ్చిండు. దాని మీద ఈసారి ప్రకటిస్తారని ఆశిస్తూ ఉన్నాం. కార్మికుల్లో ఎక్కువ ఈ కారుణ్య నియామకం ఆగిపోయింది కాబట్టి దాని మీద కొంచెం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి ద్వారా మళ్ళీ అవకాశం మాకు వస్తుంది అనేది కార్మికులు నమ్ముతా ఉన్నారు. గతంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా నెరవేరింది. కాబట్టి ఇప్పుడు కూడా తప్పకుండా నెరవేరుస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఒక రాకను జిల్లా యంత్రాంగం చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా 30కి 30 వార్డు గెలిపించే విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే గతంలో ఇది ఇంతకుముందు 10 సంవత్సరాలు టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఆధీనంలో ఉన్నది. టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి కుమ్ములాట, వాళ్ళు దోసుకున్నటువంటి దోపిడీ అంతా ఇంత కాదు. ప్లాట్ల కాల్సి మొదలు పెడితే ఇళ్ళ కానీ చంపుకున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఇప్పుడు కార్మికులు కానీ ప్రజలు కానీ గెలిపించలేరు, గెలిపించే అవకాశాలు లేవు. కాబట్టి వాళ్ళకు మరోసారి మేము గుణపాఠం చెప్పేది ఏంటంటే 30కి 30 గెలుస్తాం కాబట్టి ఇదే మా గుణపాఠం మీకు ఇస్తున్నాం. మీరు ఎట్లా ఓడిపోతున్నారన్న సంగతి తెలుసు, మీకు చాలా వరకు దోపిడీ తెలుసు, కానీ కార్మికులు కానీ లేదు. దోపిడీ చేయడము, వాళ్ళ బెదిరించడము, మీరు సీట్లో కూర్చోవడము అలవాటు అయిపోయింది. దానికి గుణపాఠం చెప్తా ఉన్నారు ఇప్పుడు భూపాలపల్లి ప్రజలు. కాబట్టి మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఇక మీ ఇప్పులు ఉడకవు. మా సత్యన్న గారు దండిగా పనిచేస్తా ఉన్నాడు, మొండిగా పనిచేస్తా ఉన్నాడు. కోట్ల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి నిధులు వస్తా ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే మున్సిపాలిటీ కనుక భూపాలపల్లి అయ్యంటి కాంగ్రెస్ గెలిచి తీరి చైర్మన్ గిరి కనుక చేతబట్టేది ఉంటే ఇంకా అభివృద్ధి చాలా జరుగుతుంది. ప్రభుత్వం కాంగ్రెస్, కాంగ్రెస్ చైర్మన్ కాబట్టి చాలా వరకు బాగా జరుగుతుంది. రోడ్ల నిర్మాణం కానీ భూపాలపల్లిలో కొన్ని ఇరుకు రోడ్లు ఉన్నాయి, అటువంటి సమస్యలు కూడా తీరాలన్నా కొంతమంది కూలీలు, వ్యవసాయ కూలీలు కూడా గుడిసెలు వేసుకున్నారు. అలాంటి వాళ్ళకు కూడా అవకాశం ఉండాలంటే వాళ్ళకు రోడ్డు సౌకర్యం కావాలన్నా, కరెంటు సౌకర్యం కావాలన్నా మున్సిపాలిటీ చైర్మన్ కంపల్సరీ ఉండాలి. అది కాంగ్రెస్ లో మాత్రం సాధ్యమవుతుంది. కాంగ్రెస్ వాళ్ళే దూరదృష్టి ఆలోచించి పనిచేసేటువంటి నైతిక శక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వస్తేనే ప్రతి కార్మికుని కానీ ప్రతి ప్రజలకు కానీ ఎవరికైనా కానీ మంచి జరగాలంటే కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ తప్పకుండా విజయకేతనం మోగించబోతున్నామని కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా గెలుస్తారు, గెలిచి తీరుతారు. 30కి 30 తప్పకుండా గెలుస్తారని కూడా మేము తప్పకుండా మాకు ఆశాభావం ఉన్నది.
సార్, సింగరేణిలో సమస్యలు లేవు, గత 10 సంవత్సరాలుగా వారి సమస్యలు తీర్చిన ఘనత మాదే అని బీఆర్ఎస్ పార్టీ అంటుంది. దీని గురించి మీ కామెంట్ సార్.
బీఆర్ఎస్ వాళ్లకు ఎక్కడ తీరినటువంటి సమస్యలు ఎక్కడ లేవు. వాళ్ళు సమస్యలు తీసుకొచ్చి పెట్టిర్రు. వాళ్ళు ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డదో తొలిసారి 2014లో 2 నెలలకే ఓసీని ప్రైవేట్ పరం చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ వాళ్ళది. బీఆర్ఎస్ వాళ్ళు ప్రైవేట్ పరం చేయడానికి ముందుకొస్తారు, కానీ ఏదైతే కొత్తగా ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేయలేదు, కొత్తగా ఒక మైన్ ఓపెన్ చేయలేదు, కొత్తగా ఓసీలు ఎక్కడ ఓపెన్ కాలేదు. తాడిచెర్ల ఓసీని తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసారు. ఆదాని కంపెనీకి అప్పచెప్పి బిడ్డప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు దొంగ నాటకం ఆడేది బీఆర్ఎస్ వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ పని చేయలేదు. కార్మికులకు ఉపయోగపడేటువంటి పనులు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ చేయలే. కార్మికులను దోసుకోవడం మొదలు పెట్టారు, కానీ కార్మికుల పక్షాన మాత్రం బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ పని చేయలేదు, వాళ్ళు చేయలేరు కూడా. ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది. 60 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్కటి కూడా వెనకడుగు వేయకుండా పాలిస్తేనే 60 సంవత్సరాలు పరిపాలించినట్టు. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ మనకి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి దీని ద్వారా మేము చెప్పబోయేది ఏంటంటే కాంగ్రెస్, ఐఎన్టీయూసీ రెండు కలిస్తేనే సింగరేణి ఉన్నది. సింగరేణి అంతకుముందు ఎక్కడిది? 66 కంటే ముందు ప్రైవేట్ కంపెనీ, ఈ డెక్కన్ కంపెనీలో ఉండే. తొలిసారిగా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు మన శ్రమను చూసి, మన భవిష్యత్తు చూసి, మన బాయిలు చూసి, మన కష్టాలను చూసి ఇంత పెద్ద సంస్థని ప్రైవేట్ పరం అవసరమా అని 3 నెలల లోపల గవర్నమెంట్ లో హ్యాండ్ ఓవర్ చేసింది ఇందిరమ్మ గారు, ఇందిరాగాంధీ గారు. కాబట్టి అలాంటి వాళ్ళు చేసినటువంటి సంస్థని ఇప్పుడు అనేక సంఘాలు పుట్టుకొస్తా ఉన్నాయి. మేము చేస్తాం, మేము చేస్తాం, మీరు ఏం చేస్తారు, మీతో ఏమవుతుంది? 91లో ఇదే సింగరేణి బేపల కలిసిపోయినప్పుడు ఏ సంఘం కూడా కానీ ముందుకు రాలేదు. మళ్ళీ అప్పుడు ఐఎన్టీయూసీ, అప్పుడు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉంటే ఆయన దగ్గరికి పోయి, అయ్యా బీఏపాలకు వెళ్ళిపోయింది మన సింగరేణి సంస్థ, సింగరేణి తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక పెద్ద సంస్థ ఒక సింగరేణి, దానిలో 1,16,000 మంది కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఇది కనుక ప్రైవేట్ పరం అయిపోయేది ఉంటే బీఏపాలకు అయిపోతే ఇంతమంది రోడ్డు పాలు పడతారని చెప్పి పివి గారిని ప్రాధేయపడితే పివి గారు దక్కించి మళ్ళీ మనకు బీఏపాల నుంచి మనకు వెనుక తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ఇది. పివి నరసింహరావు గారి పుణ్యం ఇది. కాబట్టి ఇంతే కానీ ఇలా బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇంకా బీజేపీ వాళ్ళు అయితే మొదలు పెడితే వాళ్ళు వచ్చిన కాడ నుంచి ప్రతి ఇండస్ట్రీని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు, ప్రతి ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు, ప్రతి సంస్థ ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. ప్రతిరోజు స్టేట్మెంట్ చూసి ఏమొస్తుంది? వికసిత్ భారత్, వికసిత్ భారత్. వికసిత్ కాదు, చిత్తశుద్ధి లేనటువంటి గుణం మీది. మీరు వికసిత్ కాదు, విచ్ఛిన్న భారత్ తెస్తారు మీరు. ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేది బీజేపీ ప్రభుత్వం. అంతేగాని బీజేపీ కూడా ఇక్కడ ఎలాంటి అవకాశాలు లేవు. ఈ భూపాలపల్లిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో కూడా బీజేపీలకు పూర్తి స్థానం లేదు. ఇద్దరికి ఇద్దరు కొట్టుకపోతున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, భూపాలపల్లి శాసనసభ్యులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గండ్ర సత్యనారాయణరావు అఖండ విజయం సాధించారు కదా, ఆ విజయం వెనుక మీరు ఒక సీనియర్ నాయకులు, ఆ విజయం వెనుక అంత విజయం సాధించడానికి గల మూల కారణాలు ఏమిటి సార్?
సత్యనారాయణ గారు మంచి శ్రమ పడే వ్యక్తి. ఆయన గతంలో కూడా ఆయన యువకులు అప్పటి నుంచి కూడా రాజకీయ సేవలు అనేది బాగా చేసిన వాడు. ఆయనకు చాలా వరకు యూత్ నుంచి రాజకీయ మనుగడ చాలా ఎక్కువ ఉన్నది. చాలా తెలివికల్ల మనిషి. ఎదుటి వాళ్ళ పనుల్లో కూడా విలీనమై వారికి ఉన్నటువంటి సాధక బాధకాలు అర్థం చేసుకొని చేతనైనంత వరకు ఆయన ఓడిపోయినా కూడా ఎవరిని వదిలిపెట్టకుండా గెలిచేంత వరకు 2 సార్లు ఓడిపోయి మూడోసారికి విజయం అందించుకున్నాడు. ఆ విజయం వెనుక కూడా కాంగ్రెస్ పార్టీ చాలా మేలు చేసింది. అందులో భూపాలపల్లి నుంచి ఐఎన్టీయూసీ తరఫున ఎనలేని సేవ చేసినాం మేము. కష్టపడి శ్రమించి 54,000 ఓట్ల మెజార్టీ పట్టుకొచ్చినాం మేము. ఎందుకు? ఆయన గారి దగ్గర ఉన్నటువంటి నైతికత ఏంటంటే ఆయన కార్మికులకు కానీ ప్రజలకు కానీ పనిచేస్తాడు. ఆయన ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి, అందులో ఒక పల్లెటూరు వ్యక్తి కాబట్టి ఆయనకు అన్ని సమస్యలు తెలుసు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరితోటి సమానత్వంగా ఉండి అందరు ఏకీభవించి అందరి దగ్గర తీసుకొని మనస్తత్వం, అందరి దగ్గర తీసుకొని మనస్తత్వం ఉన్నటువంటి మనిషి మా ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఇప్పటికీ కోట్ల నిధులు పట్టుకొచ్చి భూపాలపల్లికి చాలా మేలు చేసారు, చాలా ఉపయోగపడతా ఉన్నారు. ఇంకా కూడా ఈ మున్సిపాలిటీ చైర్మన్ గెలిచినట్టు ఉంటే వేల కోట్ల రూపాయలు భూపాలపల్లి మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ బైపాస్ రోడ్లు కూడా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆ రోడ్డు కూడా తీసుకొస్తా ఉన్నారు సత్తన్న గారు. అలాంటి పెద్ద ప్రముఖ వ్యక్తి, ఆ మంచి నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తికి ఇంకా ఎన్నిసార్లు అయినా ఓటమి లేనటువంటి వ్యక్తి సత్తన్న గారు.
సార్, 24 నెలల సంవత్సరం, 24 నెలలు అవుతుంది సార్. ఈ 24 నెలల కాలంలో భూపాలపల్లిలో తట్టెడు మట్టి పోయలేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది సార్, మీ కామెంట్?
బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపించడానికి తప్ప వాళ్ళు పనిచేసేది ఏం లేదు. ప్రతిరోజు ప్రతి వాడలో కూడా తిరుక్కుంటా, ప్రతి మండలానికి, ప్రతి గ్రామ పంచాయతీ తిరుక్కుంటా, ఎక్కడైతే ఎక్కడ గుళ్ళు కావాలన్నా లక్షలు కోట్లు, లక్షలు కోట్లు, బజార్ పెద్ద కావాలన్నా, రోడ్డు నిర్మాణాలు కావాలన్నా, ఇప్పటికిప్పుడు చూస్తా ఉన్నా మన భూపాలపల్లి నుంచి జంగేడి వరకు 4 లైన్ రోడ్డు బ్రహ్మాండంగా తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళ కళ్ళుంటే ఇలాంటి మాటలు రావు. వాళ్ళు ఓన్లీ వ్యతిరేకించడం మొదలు పెట్టిండ్రు. ఈ ఎలక్షన్లలో ఏదో డమ్మీ చేసి గెలవాలనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ అది జనం నమ్మరు, కార్మికులు నమ్మరు. కార్మికులలో పూర్తి వ్యతిరేకత బీఆర్ఎస్, టీబీజీకేఎస్. కార్మికులకు ఏ మాత్రం కూడా వాళ్ళ నమ్మకం లేదు. వాళ్ళు బాగా ద్రోహులు, కార్మిక ద్రోహులు అని తెలుసు. ప్రజల్లో కూడా బాగా ద్రోహతనం బాగా చేసారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఘోరంగా ఉంటది. రాబోయే రోజుల్లో ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా కానీ అసలు బీఆర్ఎస్ నామరూపాలు లేవు. జర బీఆర్ఎస్ కు మద్దతు పలికే పార్టీ ఏంటంటే బీజేపీ. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి ఆ మాత్రం కుంగిపోతా ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ ఎక్కడ మాత్రం స్థానం లేదు. కాంగ్రెస్ ఇంకెన్ని రోజులు గెలిచినా, ఇంకెన్ని రోజులు ముందు నడిచినా కాంగ్రెస్ అభివృద్ధి చూసి జనం ఓటేస్తారు. కాంగ్రెస్ ద్వారానే భవిష్యత్తు ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ప్రజలు ముందుకు వస్తారు. ప్రజల్లో ఉద్యోగాలు రావాలన్నా, జీవనోపాధి రావాలన్నా, కూలీలు పెరగాలన్నా దేనికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అవసరం.
ఈరోజు ఈరోజు టీజీబీ కేసు నాయకత్వం, టీజీబీ కేసు నాయకత్వం మరి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు.
చెప్పండి.
ఎందుకంటే 2012 నుంచి 23 వరకు టీజీబీ కేసు గుర్తింపు సంఘంగా ఉండి మరి మెడికల్ కేసులలోనే వాళ్ళు విలీనమైన కాబట్టి వాళ్లకు కార్మికుల ఓట్లు అడిగే హక్కు లేదు. 2012లో గెలిచి 13లో వాళ్ళ ఒక సొంత డబ్బుల గురించి, కార్మికుల చందాల గురించి మరి వాళ్ళు కోర్టుకు పోయిన దాఖలాలు ఉన్నాయి. ఆ 8-10 సంవత్సరాలు మరి ఒక జిఎం కమిటీ, స్ట్రక్చర్ కమిటీ మీటింగులు కూడా పెట్టలేని దుస్థితి ఉండే. అందుకే ఈసారి పోయినసారి టీజీబీ కేసు యూనియన్ 2023లో కనీసం 10 సంవత్సరాలు టీజీబీ కేసు యూనియన్ గుర్తింపు సంఘంగా ఉండి మరి పోయినసారి వాళ్ళు కనీసం ఎలక్షన్లలో పోటీ చేయని దుస్థితిలో ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్లకు కార్మికులను ఓటు ఈ మున్సిపాలిటీలో ఓటు అడిగే నైతిక హక్కు వాళ్ళకు లేదు. కాబట్టి ఈరోజు ఏదో డబ్బులు పెట్టి మేము గెలుస్తామనే ఆలోచన తప్ప కార్మికులకు వాళ్ళు 10 సంవత్సరాలు దోచుకొని మరి మెడికల్ కేసులలో మెడికల్ దందాలు చేసి మరి వాళ్ళ వాళ్ళ కొట్లాడి కార్మికుల హక్కులను కాపాడలేని టీజీబీకేఎస్ యూనియన్ ఈరోజు కార్మికుల ఓట్లు అడిగే ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో కార్మికుల ఓట్లు అడిగే హక్కు లేదు వాళ్ళకు. పోయినసారి వాళ్ళు ఎందుకు కనీసం 10 సంవత్సరాలు గుర్తింపు సంఘంగా ఉండి మరి కనీసం కార్మిక సంఘంలో పోటీ చేయకుండా తప్పుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఈ ఎన్నికలలో ఓటు అడిగే హక్కు లేదని మేము ఐఎన్టీసీగా ఖండిస్తూ ఉన్నాం.
Okay okay.